అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. నిన్న విజయవాడలో జనసేన కార్యకర్తల మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది విన్న తర్వాత పిఠాపురం కాన్స్టిట్యున్సీకి చెందినటువంటి ఆ నియోజకవర్గానికి చెందిన ప్రజలు వాళ్ళ ఊరు కానీ వాళ్ళ నియోజకవర్గం కానీ బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తారు. ఆ మాటలు విన్న తర్వాత, ఆ ఇంటర్నల్ మీటింగ్లో ఆయన మాటలు విన్న తర్వాత, ఎలా నేను అభివృద్ధి చేస్తానో చెప్పిన తర్వాత, నిజంగానే వాళ్ళ ఊరు అభివృద్ధి చెందాలో, వాళ్ళ ఊర్లో పిల్లలకి ఉద్యోగ కల్పన కల్పించాలో ఆయన అన్నీ చెప్పాడు, క్లియర్గా చెప్పాడు. స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి నేనే ట్రైనింగ్ ఇప్పిస్తా అన్నాడు. ఉద్యోగాలకి సంబంధించి ఉద్యోగస్తులు వాళ్ళ ఎంప్లాయర్స్ నేనే తీసుకొచ్చి వీళ్ళకి ఉద్యోగాలు వచ్చేలా చేయగలను నేను. ఆయనకి ఆ స్టామినా ఉంది కదా, ఆయనకి, ఆయన చెప్తే రాగలరు, ఆయన అంత క్లియర్గా చెప్పాడు. విదేశీ విద్యకు సంబంధించి విదేశాల్లో నన్ను అడుగుతూ ఉంటారు, ఎవరైనా ఉంటే చెప్పండి సార్ మేము తీసుకెళ్తామని. వాళ్ళకి మన నియోజకవర్గం నుంచి ఒక మోడల్గా తయారు చేస్తాను, రాష్ట్రం మొత్తానికి ఈ నియోజకవర్గాన్ని ఇన్స్పిరేషన్గా తయారు చేస్తానని క్లియర్గా చెప్పాడు ఆయన. అది విన్న తర్వాత కూడా ఇక వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు, వాళ్ళకి ఊరు బాగుతో పట్టదు, నియోజకవర్గం అభివృద్ధి ఆ పదాలు పెద్దగా తెలియవు వాళ్ళకి. వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ పర్సనల్గా అభివృద్ధి, ఆ ఊర్లోనో లేకపోతే ఆ నియోజకవర్గంలోనో వాడికి ఏమైనా పదవి, ఏ వార్డు మెంబరో లేకపోతే కార్పొరేట్ సంబంధించిన పదవిలో ఉంటాయి కదా, వాడి సొంత అభివృద్ధి తప్ప నియోజకవర్గం అభివృద్ధి, పిల్లలకు ఉద్యోగ కల్పన కల్పించాలి, ఇతను వస్తే చేస్తాడు, రాష్ట్ర నాయకుడు కదా మంచి చేస్తాడు, అతను అసలు యాక్చువల్గానే మంచి చేస్తాడు కాబట్టి మంచి వ్యక్తి కాబట్టి మంచి చేస్తాడు, అభివృద్ధి చేసి చూపిస్తాడు. ఆయన అన్నది ఏంటి, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలనుకున్నానో ఈ నియోజకవర్గాన్ని అలా అభివృద్ధి చేసి రాష్ట్ర ప్రజలకు చూపిస్తా అన్నాడు. నిజంగానే అభివృద్ధి ఎలా ఉంటుందో చూడాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తారు. లేదు మాకు జగన్ గారి అభివృద్ధి కావాలి, మా సొంత అభివృద్ధి కావాలి, మా సొంతంగా మేము నాయకుడికి ఎదగడానికి అభివృద్ధి కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకే ఓటేస్తారు, దాంట్లో అనుమానం ఏం లేదు. న్యూట్రల్ ప్రజలు ఉంటారు కొంతమంది, మాకు ఎవరో నచ్చట్లేదు వాళ్ళు పెద్ద పెద్ద కబుర్లు చెప్తూ ఉంటారు. కాస్త మంచి చేసేవాడిని కూడా నమ్మరంటారు వాళ్ళు. వాళ్ళదో టైపు వితండవాదం అదంతా. అంటే వాళ్ళు అంటే పవన్ కళ్యాణ్ నచ్చడు కాబట్టి ఇంకెవరో నచ్చరేనా లేకపోతే మరి ఏంటో అది వాళ్ళ టైప్ ఫీలింగ్ ఏంటనేది నాకు అర్థం కాదు. ఏదో మేధావి వర్గంలో మాట్లాడుతున్నా అని అనుకుని మాట్లాడుతూ ఉంటారు. ఇతను మంచి చేస్తాను అంటున్నాడు కదా. ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటి, మీ నియోజకవర్గం అభివృద్ధి చెందడమే కదా. అక్కడ పిల్లలకి చదువులు సరిగా చెప్పించాలా, లేకపోతే చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు కల్పించాలి, లేకపోతే పారిశ్రామికంగా ఆ టైప్ ట్రైనింగ్ అన్నీ చేస్తాను అంటున్నాడు అతను. విదేశాలకు సంబంధించి పిల్లల్ని ఏంటి మరి అతను పోనీ అవినీతిపరుడు అని నమ్మట్లేదా ఏంటనేది వాళ్ళకి క్లారిటీ ఉండదు. ఏదో మాట్లాడేస్తాడు అంతే, నోటుకు వచ్చింది అన్ని మేధావిని నేను ఏదో మాట్లాడేస్తున్నాను అనుకుంటూ ఉంటారు.
నేను క్లియర్గా చెప్తున్నాను, ఎందుకంటే మనం అందరం పౌరులు కాబట్టి మాట్లాడుకోవాలి కదా. నేను రాష్ట్రంలో పౌరుణ్ణి. చిన్నప్పటి నుంచి మాకు ప్రేయర్ చేయించేవారు స్కూల్లో, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదర సోదరీమణులు అని చెప్పేసి. ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలు బాగుండాలని ఎవరైనా కోరుకుంటారు. నేనైతే కోరుకుంటాను. మిగతా వాళ్ళ గురించి వదిలేండి, కొంతమంది ఉంటారు వాళ్ళ గురించి వదిలేసేయండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు వ్యక్తిగత స్వార్థాల గురించి చూసుకుంటూ ఉంటారు. వ్యక్తిగత స్వార్థం అంటే ఏముంది, వాడి పదవో, వాడికి ఇంకోటో, వాడు సెటిల్మెంట్ చేసుకుంటుంటే సపోర్ట్ చేసే నాయకుడు కావాలి, సెటిల్మెంట్ చేసుకుని డబ్బు సంపాదిస్తుంటే సపోర్ట్ చేసే నాయకుడు కావాలి. అలాంటి వాళ్ళకి వాళ్ళ సమాజంతో సంబంధం లేదు. వాళ్ళకి వాళ్ళు వేరు, వాళ్ళ లోకం వేరు, వాళ్ళని వదిలేసేయండి. వాడు మారతాడని కూడా నేను అనుకోవట్లే. అలాంటి వాళ్ళని పక్కన పెట్టేసేస్తే మిగతా ఎవరైతే న్యూట్రల్గా పబ్లిక్ ఆలోచిస్తారో వాళ్ళు వాళ్ళ నియోజకవర్గం అభివృద్ధి చెందాలనుకుంటేనో లేకపోతే వాళ్ళ ఊరు అభివృద్ధి చెందాలనుకుంటేనో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఓటేయాలి, ఖచ్చితంగా వేయాలి. నిన్న మాట్లాడిన విధానం తర్వాత చూసిన తర్వాత ఆయన క్లియర్గా చెప్పాడు ఆయన విజన్ అంతా. ఇంకా ఇప్పుడు కూడా మీరు ఓటేయలేదనుకోండి, అది మీ కర్మ, మీ దౌర్భాగ్యం. అది ఇంకా మీ దౌర్భాగ్యం, దానికి ఎవరు ఏం చేయలేరు కదా. ఆయన రాష్ట్రం మొత్తానికి ఒక రోల్ మోడల్ కింద నిలుపుతానంటున్నాడు, ఒక మోడల్ కింద తయారు చేస్తానంటున్నాడు ఆ నియోజకవర్గాన్ని. ఇంకా అంతకంటే ఎవరు చేయలేరు కదా. ఆయన ఏంటంటే రాష్ట్రాన్ని ఎలా చేయాలనుకున్నాడో ఫస్ట్ ఆ నియోజకవర్గాన్ని చేసి చూపించాలనేది ఆయన ఐడియా. దానికి ఓటు నచ్చి ఎవరైనా నిజంగా చూడాలి అనుకుంటే ఒకసారి చూడాలి, పోనీ చేస్తారో చేయడో చూడాలి కదా ఫస్ట్. జగన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసేసారు కదా, ఆయనకి ఏం అనుభవం ఉందండి? బయటకు వచ్చి ప్రెస్ మీట్ని కూడా ఫేస్ చేయలేడు ఆయన. అంత నాలెడ్జ్, ఎంత నాలెడ్జ్ అంటే బీకామ్ కంప్యూటర్ కోర్స్ ఏంటంటే బీకామ్ అనే అంత నాలెడ్జ్. అతనికంటే ఇతనికి మరి చాలా తక్కువ నాలెడ్జ్, అనుభవం. అతనికి చాలా అనుభవం ఉంది. ఏం అనుభవాలో ఏంటో మరి మీరే చెప్పాలా. ఆయనకున్న అనుభవం ఏంట, మీకు ఏం అనుభవం కనిపించిందా? మన నోటికి వచ్చింది కదా అని మాట్లాడేటి, అతనికి నచ్చాడు, నాకు నచ్చాడు కాబట్టి నేనేమైనా మాట్లాడేస్తాను. సరే అంతే అండి, ఏముంది ఇది అంది. ఎవరైనా నిజంగానే వాళ్ళ నియోజకవర్గం అభివృద్ధి చెందాలనుకునే వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తారు. నిజంగా వాళ్ళ నియోజకవర్గం మీద ప్రేమ ఉన్న వాళ్ళు, వాళ్ళ ఊరు బాగుపడాలనుకునే వాళ్ళు అయితే ఓటేస్తారు. లేని వాళ్ళు ఓటేయరు, ఇంకేం చేస్తాం అంతే. ఒకవేళ ఓడిపోయారు అనుకోండి, అది వాళ్ళ కర్మ, నియోజకవర్గ ప్రజల కర్మ, దాని గురించి ఏం చేయలేం. సరే అండి.